నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. గుంటూరు నుంచి మిర్యాలగూడ వైపు వస్తున్న సిమెంట్ ట్యాంకర్ను ఈడులగూడ చౌరస్తా వద్ద హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వస్తున్న గ్రానైట్ లోడ్తో ఉన్న డీసీఎం వాహనం ఢీకొట్టింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ని అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, ఈ ప్రమాదానికి సంబంధించి వివరాలేంటి?
ఎస్ పవన్, నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ వద్ద అయితే ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు బీహార్కి చెందిన కూలీలు అయితే ఘటనా స్థలంలో మృతి చెందారు. మరో ముగ్గురికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. వీరందరూ కూడా సమీపంలో ఉన్నటువంటి మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రి అయితే తరలించారు. అదే వీరందరూ కూడా శంషాబాద్ నుంచి కూడా ఇటాలియన్ మార్బుల్స్ తో కూడినటువంటి ఒక డీసీఎం వాహనం, అందులో మొత్తం కూడా ఆరుగురు బీహార్ కూలీలు, డ్రైవర్ వీళ్ళందరూ కూడా శంషాబాద్ నుంచి ఈ ఇటాలియన్ మార్బుల్స్ ని వేసుకొని ఇటు గుంటూరు వైపు కూడా వస్తున్నారు. వీరు తెల్లవారుజామున ప్రయాణం చేస్తున్నారు. సరిగ్గా 5:30 గంటల సమయంలో, 5 నుంచి 5:30 గంటల సమయంలో వీళ్ళు మిర్యాలగూడ బైపాస్ వద్ద ఈదులగూడ చౌరస్తా వద్దకి వాహనం వచ్చింది. ఇదే సమయంలో ఇటు గుంటూరు నుంచి మిర్యాలగూడ వస్తున్నటువంటి ఆ సిమెంట్ ట్యాంకర్ అక్కడ మలుపు తిరిగే సమయంలో ఈదులగూడ చౌరస్తా మొత్తం కూడా కాస్త మలుపులుగా ఉంటుంది. ఆ మలుపులు తిరిగే సమయంలో ఈ డీసీఎం వాహనం ఆ సిమెంట్ ట్యాంకర్ ని ఢీకొట్టింది. ఈ క్రమంలో ఆ డీసీఎం వాహనం మార్బుల్స్ మొత్తం కూడా ఆ వాహనం మొత్తం కూడా మార్బుల్స్ తో లోడ్ అయి ఉంది. ఈ మార్బుల్స్ ఆ వెనక భాగంలో కొందరు బీహార్ చెందిన కూలీలు ముగ్గురు కూడా అక్కడ నిద్రిస్తున్నారు. ఒక్కసారిగా ఈ డీసీఎం వాహనం వెళ్ళి ఆ సిమెంట్ ట్యాంకర్ ని ఢీకొట్టడంతో ఆ మార్బుల్స్ అన్ని కూడా అక్కడ పడుకున్నటువంటి ఆ బీహార్ కూలీల మీద పడిపోయింది. దీంతో వారందరూ కూడా అక్కడ ఘటనా స్థలంలోనే మృతి చెందారు. ఎవరైతే క్యాబిన్ లో ఉన్నారో, అదేవిధంగా ఈ మార్బుల్స్ కి కొంచెం దూరంలో ఉన్నారో వారందరూ కూడా తీవ్ర గాయాలయ్యాయి. వీరందరూ కూడా బీహార్ చెందిన వలస కూలీలుగా అయితే పోలీసులు గుర్తించారు ఇప్పటికే. అయితే వీరందరూ కూడా వీళ్ళ పేర్లు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే బీరుబాయి 30 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత సంతోష్ అనే వ్యక్తికి 30 సంవత్సరాలు ఉంది. సూరజ్ అనే వ్యక్తి కూడా 18 సంవత్సరాలు ఉంది. వీరందరూ కూడా బీహార్ చెందిన వాళ్ళందరూ. అయితే వీరు ఈ మార్బుల్స్ తీసుకువెళ్లేందుకు కూడా నిన్న వచ్చి తెల్లవారుజామున తీసుకుని వెళ్తున్న క్రమంలో ఉదయం ఇక్కడ మిర్యాలగూడ వద్ద అయితే ప్రమాదం అయితే జరిగింది. అదే ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు వీరందరూ కూడా ఇంకా వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా సమాచారం అందజేశారు. ఈ ప్రమాదానికి గల పూర్తి వివరాలను కూడా సేకరిస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పి కూడా ఇక్కడ డిఎస్పీ రాజశేఖర రెడ్డి చెప్తున్నారు. అయితే ఈ ఉదయం 5:30 గంటల సమయంలో ముగ్గురు మృతి చెందటం, ఆ రోడ్డు మొత్తం కూడా ఒక భీకర పరిస్థితి ఏర్పడటం, మొత్తం కూడా లారీ క్యాబిన్ మొత్తం కూడా ఆ ముందు భాగం మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితిగా ఉంది. అయితే రోడ్డుకి ఎటువంటి ట్రాఫిక్ సమస్య లేకుండా ఆ వాహనాలు మొత్తం కూడా ఇప్పటికే పోలీసులు మొత్తం కూడా రోడ్డు పక్కకు తరలించారు. ప్రమాదానికి గల కారణాలపైన ఆరా తీస్తున్నారు. ఇది ఈ ఘటనకు సంబంధించిన తాజా సమాచారం. ఓటు.
ధన్యవాదాలు ఈశ్వర్.